హాయ్ అండి, good morning everyone, welcome to Gainers Academy. ఈరోజు ప్రముఖ న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్స్ గురించి ఒకసారి మనము చదువుదాము. ఇందులో చాలా ఆసక్తికరమైన విషయాలు ఈరోజు మనకు తెలియపరచడం అన్నది జరిగింది. ఈ ఫస్ట్ ఈనాడులో ఏమని ప్రకటించారో చూద్దాం. dsc అభ్యర్థుల మెరిట్ జాబితా ఇరవై రెండున. ఇంతకుముందు మెరిట్ జాబితా లేకుండా అభ్యర్థులకు పరిశీలన పత్రాల ఎంపికకు పిలవడం అన్నది జరుగుతుందని చెప్పింది ఈనాడులే, అలాగే ఆంధ్రజ్యోతి వాళ్ళే. అదే న్యూస్ పేపర్లో ఈరోజు ఒక ఆర్టికల్ అన్నది జరిగింది. నా కోర్టులో వచ్చిన తీర్పును బట్టి నిర్ణయం తీసుకుందో గవర్నమెంట్, ఇంకో దాన్ని బట్టి నిర్ణయం తీసుకుందో తెలియదు, కానీ మొత్తానికైతే ఒక మంచి నిర్ణయం అయితే తీసుకున్నది. ఒకసారి చూద్దాం ఏమొచ్చిందో ఈ పేపర్లో. ఈనాడు అమరావతి మెగా dsc అభ్యర్థుల మెరిట్ జాబితాను విడుదల విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ సిద్ధమైంది. మొత్తానికి ఎలాగోలా మెరిట్ జాబితాను రిలీజ్ చేయడానికి ఫిక్స్ అయిపోయినట. ఈ నెల ఇరవై రెండు శుక్రవారం మెరిట్ జాబితాను విడుదల చేయాలని భావిస్తుంది. ఇరవై రెండో తేదీ అనగా రేపటి రోజున విడుదల చేయాలని ఈనాడు పేపర్లో భావిస్తుంది. సబ్జెక్టుల వారీగా, జిల్లాల వారీగా జాబితాను విడుదల చేసి ఆన్లైన్లో అభ్యర్థులుగా అందుబాటులో ఉంచనున్నారు. ఏ జిల్లాలో ఎవరు మెరిట్ లిస్ట్ వచ్చినారు, ఆ లిస్టును ఆన్లైన్లో పెట్టడానికి సిద్ధపడిందంట. సర్టిఫికెట్ల పరిశీలనకు విద్యాశాఖ జిల్లాలో ప్రత్యేక కమిటీలను ఏర్పాటు చేసింది. ఆ విషయం మనకు తెలిసిందే. నిన్న వాళ్ళకు ట్రైనింగ్ కూడా జరిగింది. ఏ ఏ సర్టిఫికెట్లు కావాలో మన ఛానల్లో కూడా ఆ చెక్ లిస్టులను పోస్ట్ చేయడం అన్నది జరిగింది. అవి ఉన్నాయో లేదో మిమ్మల్ని మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా మిగతాదంతా ఇదంతా సోది అంటుంది. ఇంకా ఎగ్జామ్స్ ఇంతమంది రాసినారు అదే ఇది అని అంటారు. మొత్తానికైతే ఈనాడు పేపర్లో రేపు మెరిట్ లిస్టు రాబోతుంది అని ప్రకటించడం అన్నది జరిగింది. ఎందుకు రేపు అని చెప్తున్నా అంటే ఈరోజు మధ్యాహ్నం వరకు టెట్ మార్కులు సవరించుకోవడానికి కన్వీనర్ గారు ఒక ప్రకటన అన్నది జారీ చేశారు. అంటే ఈరోజు మధ్యాహ్నము పన్నెండు గంటల వరకు ఎవరైనా టెట్లో అంటే వాళ్ళు యాడ్ చేసి ఉంటారు కదా మార్కులు, అందులో మీకేమన్నా ఇబ్బంది అనిపిస్తే వాటిని మార్చుకోవడానికి ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అవకాశం ఇచ్చారు. కాబట్టి అంటే దాదాపుగా వీడు చెప్పిందే కరెక్ట్ కావచ్చు. dsc అభ్యర్థుల మెరిట్ జాబితా ఇరవై రెండున అంటే రేపటి రోజున. కానీ మన ప్రజాశక్తి పేపర్లో చూడండి ఏమని చేసినాడో, నేడు dsc merit list. ఒక్కొక్కడు ఒకటి చెప్తున్నాడు, ఎవడికి నోటికి వచ్చింది వాళ్ళు రాసి పెడుతున్నాడు. ఈనాడు పేపర్ వాళ్ళేమో రేపని అన్నారు, వీళ్ళేమో ఈ రోజే అని చెప్తా ఉన్నారు. సరే, ఈ రోజైనా జరగడానికి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అవకాశమే లేదు. మధ్యాహ్నం అప్పుడప్పుడు అన్నీ వాళ్ళు వెరిఫై చేసి మళ్ళీ ఈరోజే రిలీజ్ చేస్తానన్నది చాలా వరకు నమ్మశక్యంగా లేదు. కాబట్టి ఈరోజు మేబీ రాకపోవచ్చు, ఒకవేళ కుదిరితే రేపైనా రావచ్చు. ఇది ఇలా ఉంటే ఆంధ్రజ్యోతి వాళ్ళు చూడండి ఏమైనా ప్రకటించినారో.
ఆంధ్రజ్యోతి ఆగస్టు ఇరవై తేదీ మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుపై పాఠశాల విద్యాశాఖ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఫలితాల విడుదల విషయంలోనూ పారదర్శకత పెద్దపీట వేయాలని నిర్ణయించుకుంది. ఈ క్రమంలో పరీక్షలు రాసిన అభ్యర్థుల మెరిట్ లిస్టులు విడుదల చేయ చేయనుంది. మొత్తానికైతే మెరిట్ లిస్టు రిలీజ్ చేయాలని ఫిక్స్ అయిపోయినారు. తొలుత ఈ జాబితాను వెల్లడించకుండా నేరుగా ఎంపిక జాబితా ఇవ్వాలని నిర్ణయించింది. మొదట్లో వాళ్ళు అనుకున్నారు, అందుకే కదా ఈ ఆంధ్రజ్యోతిలో కానీ ఈనాడులో కానీ ప్రకటించరు. వాళ్ళు ఏదో ఒకటి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, వీళ్ళు కూడా ఏం చేయరులేండి అని మొత్తానికైతే వీళ్ళు మెరిట్ లిస్ట్ ఇవ్వాలని ఫిక్స్ అయిపోయారట. దీనిపై అభ్యర్థుల్లో వ్యతిరేకత వ్యక్తమైంది. పైగా మెరిట్ జాబితా లేకుండా ఎంపిక జాబితాలు ప్రకటిస్తే అనేక అనుమానాలు తెర మీదికి వస్తాయి. గతంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాల విషయంలో మెరిట్ జాబితా లేకుండా నేరుగా ఉద్యోగాలకు ఎంపికైన వారి పేర్లు ప్రకటించారు. ఇంతకుముందు గ్రామ సచివాలయం అలా జరిగింటే వాళ్ళ గురించి చాలా నెగిటివ్ న్యూస్ వచ్చింది. అప్పట్లో ఈ విధానంపై విమర్శలు వచ్చాయి. జిల్లాల వారీగా ఎవరు ఏ స్థానంలో ఉన్నారన్న మెరిట్ జాబితా లేకపోతే తమగం ఎవరు ముందున్నారు, ఎవరు వెనక ఉన్నారన్న వివరాలు అభ్యర్థులు తెలుసుకోలేరు. ఈ నేపథ్యంలో డిఎస్సిలో మెరిట్ లిస్టు విడుదల చేయాలని తాజాగా నిర్ణయించాడు. అయితే ఆ జాబితాలు ఎవరు ఎప్పుడు ఇస్తారు, సర్టిఫికెట్ల పరిశీలన జాబితాలు ఎప్పటి నుంచి అనే విషయాలు గురువారం పాఠశాల విద్యాశాఖ ప్రకటన జారీ చేయింది. వీళ్ళు ఏమైనా ప్రకటిస్తున్నారని అంటే ఇంకా దాని గురించి పక్కా క్లారిటీ లేదు. ఈరోజు అంటే గురువారము ఎప్పుడు మెరిట్ లిస్ట్ ఇస్తాము, ఏం చేస్తామన్నది ఈరోజు ప్రకటన ద్వారా జారీ చేస్తామని ఆంధ్రజ్యోతిలో చెప్పారు. ఈనాడులో అయితే రేపు కన్ఫామ్గా రిలీజ్ చేస్తారని వాళ్ళు చెప్పారు. ప్రజాశక్తిలో అయితే ఈరోజే అని వాళ్ళు చెప్పారు. ఎవరు నోటికి వచ్చిన వాళ్ళు రాస్తున్నారు. కానీ ఏం జరుగుతుందో ఎవరు జరుగుతుందో అర్థం కాకుండా ఈ డిఎస్సిని ఏదంటే ముసుగులో గుద్దులాట అన్నట్టు అది అంటారు చూసినారు పెద్దలు, అలా సాగిస్తున్నారు. సరే, ఏది ఏమైనా కానీ మొత్తానికైతే ఆ అభ్యర్థుల యొక్క మనోభావాలను గుర్తించి ఆ మెరిట్ జాబితానైతే రిలీజ్ చేయడానికి సిద్ధపడ్డాడు. మెరిట్ జాబితా వస్తే ఒక లేటు ఒక రోజు లేట్ అయినా ప్రాబ్లం లేదు, ముందు ఉన్నాము వెనక ఉన్నాము మనకి అర్థమవుతుంది. కాబట్టి దాని గురించి తెలుసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు ఒక చక్కని నిర్ణయం తీసుకున్నాడు. లేకపోతే రేపు లేకపోతే ఎల్లుండి కంపల్సరీగా వస్తుంది. మెరిట్ జాబితా వస్తే మనకు ఒక క్లారిటీ ఉంటుంది. గవర్నమెంట్ ఒక సరైన నిర్ణయం తీసుకుందని భావిస్తున్నాను. వెయిట్ చేద్దాం, మెరిట్ లిస్ట్ వస్తే అన్ని విధాలా బాగుంటుంది. Thank you very much అండి.